శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పదో వచనము. నీ స్నేహితునైనను నీ తండ్రి స్నేహితునైనను విడిచిపెట్టకుము. నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము. దూరమునున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడే వాసి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నిజ స్నేహితుడైన యేసు నామాన్ని కలిగి ఈ లోకంలో మనం ముందుకు వెళ్ళవలెను. స్నేహితుడిని, ప్రాణ స్నేహితుడిని విడిచిపెట్టకూడదని, తండ్రి స్నేహితుడిని విడిచిపెట్టకూడదని లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. యేసయ్య మన పాపముల కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఆయన నిన్ను నన్ను శిష్యులను పిలవక, దాసులను పిలవక స్నేహితులను పిలుస్తూ ఉన్నాడు. ఆయన మనతో సహవాసం చేయాలని, మనతో కలిసి ఉండాలని యేసు ఇష్టపడుతున్నాడు. కాబట్టి నిజ స్నేహితుడైన యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, స్నేహం చేస్తూ క్రీస్తు ఇచ్చే ఆశీర్వాదము లోకంలో పొందుకొని ప్రభువును ఘనపరిచే కుమారునిగా కుమార్తెగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడయుండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మీ వాక్యాన్ని ధ్యానించే ధన్యత ఇచ్చినందుకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక.